హలో ఎవ్రీవన్, ఇవాళ నేను కుష్కా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. లంచ్ బాక్స్ తీసుకునే వాళ్ళకి చాలా అంటే చాలా ఈజీగా నచ్చుతుంది. ఏం లేదు, నేనైతే కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే కడాయిలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్, కొంచెం అంటే ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. అలాగే గీ 1 టేబుల్ స్పూన్, బిర్యానీ మసాలా అన్నీ యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత టమోటా అండ్ ఆనియన్, ఇవి ఎక్కువ కుష్కాకి టేస్ట్ను ఇస్తాయి, చాలా బాగుంటుంది. కాకపోతే ఈ చేసే విధానంలో 2 టిప్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ టిప్ వచ్చి టమాటో ఆనియన్ అనేది బాగా మగ్గిపోవాలి, కలిసిపోవాలన్నమాట. అంత పర్ఫెక్ట్ కుక్ అయిపోవాలి. దాంట్లోకి కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చి గీ. గీ మస్ట్ టేస్ట్ ఇస్తుందన్నమాట దీంట్లో. అలాగే చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి కొంచెం కరివేపాకు, పుదీనా యాడ్ కొత్తిమీర అలాగే కొత్తిమీర అలాగే పుదీనా యాడ్ చేసుకోండి. అండ్ కొంచెం మగ్గాక దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, సెకండ్ టిప్ చెప్తున్నాను. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే ఈ కుష్కాలోకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 2 లేదా 3 చీల్చేసుకోండి, అంతే, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే రైస్ అనేది చాలా కారం అయిపోతుంది. మళ్ళీ అగైన్ గీ వేసుకోవాలన్నమాట. నేను కొంచెం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే మామూలుగా కారం, ధనియాల పొడి, పసుపు అన్నీ 1 1 టేబుల్, కొద్దిగా పసుపు వేసుకొని 1 టేబుల్ కారం, 1 టేబుల్ ధనియాల పొడి యాడ్ చేసుకోవడమే. Simple and easy process. ఇదంతా మగ్గిన తర్వాత ఒక 2 మినిట్స్ ఇలానే ఆయిల్లో వేయించాలి. ఇలా వేయించితేనే దాంట్లో ఉన్న పచ్చి వాసన అనేది పోతుంది. మళ్ళీ రైస్ యాడ్ చేసేసుకోవాలన్నమాట. నేనైతే మామూలు సాంబార్ రైస్తోనే చేస్తున్నాను కాబట్టి, రెగ్యులర్ జీరా రైస్తోనే కాబట్టి నేను 1 గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని మామూలుగా కుక్కర్లో పెట్టేసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలా ఇక పైన. ఇలా వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కొంతమంది వెయ్యరు, నాకైతే చాలా ఇష్టం, వేసాను. ఆ తర్వాత ఉప్పు కారం కూడా చెక్ చేసుకోండి. నాకైతే ఈ టైంలో ఉప్పు కారం చెక్ చేసుకోకపోతే మళ్ళీ వేయలేం కాబట్టి వన్స్ ఒకసారి చెక్ చేసుకొని ఇంకా లిడ్ పెట్టేసుకోవడమే. ఫైనల్గా అయితే 4 విజిల్స్ తర్వాత పర్ఫెక్ట్ కుక్ అయిపోయింది పొడి పొడిగా. మీరు కూడా వన్స్ ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.